ముందుగా అందరికీ నమస్తే. మా మేడం పెళ్ళికి వెళ్ళిపోయినని చెప్పాను కదా, అక్కడ భోజనానికి లేట్ అయిపోతుంది, పదండ్రా బాబు భోజనం ముందు ఉండాలి, గొడవకి వెనకాతలు ఉండాలని చెప్పేసి మొత్తాన్ని అందరిని మోసుకెళ్ళిపోయాను. మేము వెళ్ళే టైంకి ఒక వెయ్యి మంది జనాలు పైనే ఉంటారేమో, అంత క్రౌడ్గా ఉంది. మొత్తానికి వెళ్ళి వెళ్ళగానే ప్లేట్ ఇచ్చారు. ప్లేట్లో బూరి అలాగే బ్రెడ్ హల్వా వేశారు, అలాగే పులిహోర కూడా వేశారు. ఏంటి మీరు కలిపే పులిహోర కాదండి, తినే పులిహోర. తర్వాత ఒక అరటిపండు గారి వేశారు. అస్సలు చెప్పాలంటే పులిహోరన ఎంత బాగుందో, బ్రెడ్ హల్వానా, చక్కగా పునుగుల బిర్యానీ అట. ఏటో నేను కొత్తగా విన్నాను, కొత్త పేరు, కానీ బిర్యానీ టేస్ట్ అయితే సూపర్ అసలు. తర్వాత అందులో పన్నీర్ కూర, ఇంకో కూర ఏదో పెట్టారు కానీ కూర పేరు మర్చిపోయాను, ఆ పునుగుల కూర. తర్వాత అందులో కొద్దిగా దొండకాయ ఫ్రై చేశారు. ఒరే ఒకసారి అందరూ మీ ప్లేట్లు చూపించండి రా అంటే ఆధార్ ఫోటోల్లో ఫోటోలు దిగేటట్టు మొత్తానికి ముఖాలు అందరూ చూపించారు. ఆధార్ ఫోటోల్లో ఎంత అందంగా ముఖాలు ఉంటాయి, ఇందులో కూడా అంత అందంగా మెలమెల మెరిసిపోతున్నాయి. మొత్తానికి తినేసిన తర్వాత ప్లేట్లు ఎక్కడ పడితే అక్కడ పడేసేయకూడదు, వేడొకటి దొబ్బేసింది. అలాగే మొత్తానికి వెళ్ళి ప్లేట్ పడేసి చక్కగా చేయి కడుక్కొని, వీళ్ళందరూ ఏదో ఫోటోగ్రాఫర్ అంటే వీడు, మిగతా వాళ్ళందరూ ఫోటోలు తీసుకుంటున్నారు. మొత్తానికి ఒక ఐదారు నిమిషాలు అక్కడ కాల.